నీ రక్తంతో ప్రోక్షించి నీ ప్రజల కొరకు విరిచి పంచిపెట్టి ఆత్మతోనూ సత్యంతోనూ నిన్ను ఆరాధించుటకు నీ కృపను అనుగ్రహించమని, ఇంకా నీ ఏర్పాట్లను ప్రజలు నడిపించమని వేడుకుంటూ అప్పగించుకుంటూ యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు ఇంకొక వాక్యాన్ని మనం చదువుకుందాం. సంఖ్యాకాండం 27వ అధ్యాయము అదే భాగంలో అవి విశ్వాస జీవితానికి సాదృశ్యమైనటువంటి వాక్య భాగం అది. 27వ అధ్యాయం మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం. ఇదే మన మూలాంశం. అప్పుడు సంఖ్యాకాండం 27, అప్పుడు యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థుల్లో సెలోపెహాదు కుమార్తెలు వచ్చిరి. సెలోపెహాదు ఏసేరు కుమారుడును గిలాదు మనవడును మాకీరు మునిమనముడై ఉండెను. అతని కుమార్తెల పేర్లు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సానునివి. ఈ భాగాన్ని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించి మనతో మాట్లాడును గాక. కీర్తన గ్రంథం 191వ కీర్తన, 91వ కీర్తన, కీర్తన 91 3వ వచనం అందరం కలిసి మనం ఆ భాగం చదువుకుందాం. ఫ్యాన్ ఏంటి ఎవరైనా? కీర్తన 91 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. వేటగాని ఉరి నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. 4వ వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యమును కేడమును డాల్నై ఉన్నది. చదవబడిన లేఖన భాగాన్ని దేవాది దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి మనకు సహాయము చేయునుగాక. ఇప్పుడు మనం చదివిన భాగాల్లో మొదటి పేరు మరి ఏం పేరు చూసినాం? మొదటి పేరు ఏం పేరు చూసినాం? మహలా అంటే రక్షించబడిన పాపికి సాదృశ్యం. హొగ్లా తర్వాత నోయా రక్షించబడినటువంటి విశ్వాసి, ఆత్మీయ జీవితంలో చలనం కలిగి జీవించే విశ్వాసికి సాదృశ్యం. మూడోది హొగ్లా విధేయతతో కూడినటువంటి జీవితానికి సాదృశ్యం. ఈయన కుమార్తెలందరూ కూడా, వీళ్ళు ఐదుగురు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. అయితే ఇప్పుడు హోగ్లా అని అంటే అర్థం ఏంటంటే పక్షి అని అర్థం. హోగ్లా అంటే అర్థమేమి? పక్షి. పక్షుల్లో కొన్ని కొన్ని రకాలమైనటువంటి అర్థాలు ఉన్నాయి. ఎగిరే పక్షి, వేటగానికి వేటగాని చెరకు కొనిపోయే పక్షి అని మొదటి అర్థం వస్తుంది. రెండవది కౌజు పిట్ట కలిగిన పక్షి అని వస్తుంది. మూడవది పైకి ఎగిరే పక్షి అనేటువంటిది వస్తుంది. నాలుగవది చింతించేటువంటి పక్షి అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇవన్నీ అయిన తర్వాత ఐదవదిగా బలహీనమైనటువంటి పక్షి. అయితే మొదటి విషయంలో మనం చూస్తే దేవుని వాక్యంలో నుండి మనం వాస్తవానికి మన శత్రువు అయినటువంటి అపవాది వేటగాడు. బైబిల్ గ్రంథంలో మరి ఈ వేటగాడు దేనికి సాదృశ్యంగా ఉన్నాడు అని అంటే సాతానుకు అపవాదికి గుర్తుగా ఉన్నాడు. అయితే రెండవది విశ్వాసి పక్షి. పక్షికి తెలియదు వేటగాడు ఉన్నాడనే సంగతి. పక్షికి తెలియదు వేటగాని ఊరిలో పడతాననే సంగతి. వేటగాడు మోసగించి గింజలేసి దానిని ఎలాగైనా దాన్ని పట్టుకోవాలనేటువంటి ఉచ్చు పన్నే సంగతి మనిషికి తెలియదు. చాలాసార్లు చూడండి, ఉదాహరణకి కొంతమంది వేటాడేటప్పుడు కొన్ని పక్షుల్ని వేటాడేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ వెళ్ళి గింజలు వేసి వస్తారు ఒకరోజు కదా. అవి ఒకరోజు వెళ్ళి వేస్తే ఫస్ట్ రోజు చూస్తాడు గింజలు తినిందే లేదా అని, తినలేదు. అయితే మళ్ళీ వేస్తాడు, 2 రోజులు ఉంటాడు. మూడో రోజు తినిందంటే నాలుగో రోజు వెళ్ళిపోయి చూస్తాడు, తినింది మళ్ళీ ఈ రోజు వేయాలనుకుంటాడు. అట్లా 2-3 రోజులు వేసిన తర్వాత నాలుగో రోజు ఊరి కట్టి వస్తాడు. కాబట్టి అనుకోకుండా తనకు తెలియదు పక్షి వేటగాని ఊరిలోనికి వెళ్ళినట్టుగా సామెతల గ్రంథం 7వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తాం. పాపం చేసే వ్యక్తిని గురించి అక్కడ రాయబడింది, దాని ఇసుకపు మాటలకు నువ్వు లోబడకము, దాని దగ్గరికి వెళ్ళేవాడు వేటగాని ఉరి దగ్గరికి వెళ్ళినట్టుగా వాని జీవితము, వాని యొక్క పరిస్థితి మరణానికి దారి తీస్తుంది అని పరిశుద్ధ గ్రంథంలో రాజు అయినటువంటి సొలొమోను సామెతల గ్రంథంలో 7వ అధ్యాయంలో రాశాడు. అయితే మానవునికి సాతానుడు ఆశ చూపిస్తాడు. మనం పాపం చేయడానికి లోకంలో ఉన్నదంతా ఆశనే. ఈ లోక ఆశలన్నీ గతించిపోతాయి, దేవుడు ఒక్కడే నిలబడతాడు.
మోషే, దైవజనుడైనటువంటి మోషే రాసిన మాట అది. ఏం రాశాడంటే, వేటగాని ఊరి నుండి ఆయన నిన్ను విడిపించును. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కానీ విడిపించకపోతే ఈనాడు వేటగాని ఊరిలో చిక్కుకొని ఉండేవాళ్ళం. ఈనాడు లోకం చూడండి, లోకస్తులందరూ కూడా వేటగాని ఊరిలో ఉన్నారు. భౌతికంగా వాళ్ళకి మేలు కలిగినట్టు కనిపిస్తుంది, భౌతికంగా వారు క్షేమంగా ఉన్నట్టు కనిపిస్తుంది, భౌతికంగా ఆశీర్వదించబడిన కుటుంబంలో అక్కడ కనపడుతుంది, భౌతికంగా అన్ని అనుకూలంగా జరుగుతున్నట్టు కనపడుతుంది. మనకు చూసినప్పుడు వాళ్ళతో చూసుకో అని చెప్తాడు సాతానుడు. చూడండి, మీరు దేవుని బిడ్డలు కదా, మీకంటే వాళ్ళు చూడండి ఎట్లున్నారు. కాబట్టి వారి వల్ల మీరు లోకంలో ఉంటే మీరు ఎంత బాగుండేవాళ్ళు, ఎంత ఆశీర్వదించబడేవాళ్ళు, ఎంత దీవించబడేవాళ్ళు అని ఆశ చూపిస్తాడు. వాని యొక్క ఉచ్చులోనికి మనం వెళ్ళాలని, వాని యొక్క దొంగ ఊబిలోనికి మనం వెళ్ళాలని. అక్కడికి వెళ్ళిన తర్వాత, ఊబిలోకి వెళ్ళిన తర్వాత మనల్ని బయటికి తీసుకొచ్చేవాడే లేడు, నాదుడే లేడు. అందుకని ప్రియులారా, మనం దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు 73వ కీర్తనలో ఆయన అక్కడ రాశాడు, ఆసాపు కీర్తన కదా. ఆసాపు అనేటువంటి వ్యక్తి దేవుని ఇంట్లో మరి తాళాలు కొట్టే వ్యక్తి, పాటలు పాడేవారిలో ఒకడు. అయితే ఈ వ్యక్తికి అందరూ క్షేమంగా ఉండేది చూపించినాడు, అందరూ భౌతికంగా ఆస్తిపరులుగా ఉండేది చూపించినాడు. అన్నీ చూపించినప్పుడు పడిపోయినాడు ఆత్మీయంగా. ఈ వారం నుండి మందిరానికి బంద్ కావాలని కోరుకున్నాడు ఆయన. అయితే కుటుంబం ఏం రాలేదు, కానీ ఆయన ఒక్కడే వెళ్ళి దీని అంతం ఏందో తెలుసుకుందామని చెప్పి ఆయన ఒక్కడే దేవుని మందిరానికి వచ్చినట్టుగా చూశాడు. అప్పుడు వారి యొక్క లోకస్తుల యొక్క ఆకర్షణీయమైనది దేవుడు అతనికి చూపిస్తే అప్పుడు వాళ్ళు కాలు జారే చోటునే ఉన్నారు. వాళ్ళ జీవితం అంతా అన్యాయము, అక్రమము, వీటి ద్వారా జీవిస్తున్నారు అని తెలుసుకొని, అయ్యో నేను పశుప్రాయుడిని అయిపోతేనే అని చెప్పి బాధపడుతూ వచ్చాడు. బాధపడడమే కాదు, ఏమన్నాడంటే, అయ్యా ఆకాశమందు నీవు నాకుండగా లోకంలో నాకు ఏది అక్కర్లేదు ప్రభువా, నీవుంటే నాకు చాలు. జీవితంలో యేసుక్రీస్తు ప్రభువే చాలినటువంటి వాడు. అక్కడ చూస్తే 25వ వచనంలో ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు లేరయ్యా అన్నాడు. అయితే యోసేపును గురించి యాకోబు అన్నాడు, ఏమన్నాడంటే, నా కుమారుడు బ్రతికున్నాడని ఇంతే నాకు చాలు. ఈ భాగంలో ఒక మాట ఏంటంటే, యేసు ప్రభు నీ జీవితంలో చాలినటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో చాలినటువంటి వాడు. క్రీస్తు యేసులో ప్రతి అవసరము ఆయన మహిమలో తీర్చేటువంటి వాడు.
నేను నన్ను ప్రేమించినటువంటి వాడు, నీకు నాకు సహాయం చేసినటువంటి వాడు. గనుక మోషే అంటాడు, మేము వేటగాని ఊరిలో మేముంటిమి. వేటగాని ఊరి నుండి ఆయనే నిన్ను విడిపించినాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. నాశనకరమైన తెగులు, సాతానుడు అనేకమైనటువంటి తెగులు అనుమతిస్తాడు. అప్పుడు మన కుటుంబం, మన జీవితం నాశనానికే బాధ్యులు మేము అనుకుంటాం. సనుగు గొనుగుడు ద్వారా దేవుడు మనకు దూరం అవుతాడని వాని యొక్క ఆలోచన. వాస్తవానికి నరకం మనది కాదు, నరకము సాతానుది, మనది కానే కాదు. అయితే వాడు ఏం చేసినాడంటే, నాకు నియమిబడి నీ నరకానికి నీ కుమారులైనటువంటి నీ పిల్లల్ని నేనేం చేస్తాను, నేను పోతూ పోతూ మిమ్మల్ని కూడా పట్టుకొని పోతా. కారణం ఏంటంటే, మీరు కూడా నేను చేసిన పాపంలో మిమ్మల్ని పాలిభాగస్తులుగా చేసి దేవుని స్వరూపంగా కలిగిన మిమ్మల్ని నరకానికి తీసుకొని వెళ్ళాలా. దేవదూతలు మన స్వరూపంలో అక్కడ ఉండరు, మనం మాత్రమే దేవుని స్వరూపం కలిగి ఉంటాం. దేవుడు ఎట్లుంటే అట్లుంటాం. దేవదూతలు వేరే ఉంటారు. ఒకరికి 6 రెక్కలు ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక రకంగా ఒక్కొక్క వికారంగా ఉంటారు దేవదూతలు. అయితే చూసినప్పుడు మనల్ని చూస్తే దేవుని స్వరూపం, ఆ స్వరూపాన్ని వానికి అసూయం కలిగింది. అందుకనే నీకు నాకు ఉరి ఒడ్డడానికి వచ్చినాడు, నీకు నాకు ఉరి వేసినాడు. నీవు నేను లోకంలో పడిపోయింటిమి. ఆ దేవుడు ఎవరో మనకు తెలియకుండా నాశనకరమైనటువంటి తెగుల్లో మనం జీవించుంటిమి. అప్పుడు ఆయన అన్నాడు, ఏమన్నాడంటే మొదట వచ్చినాం, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సర్వశక్తిని నీడన దేవుని చాటున దాక్కునే అనుభవంలోనికి దేవుడు నిన్ను తెచ్చాడు. ఈనాడు దేవుడు నిన్ను నన్ను దేవుడు నీకు నాకు ఏమైనాడంటే ఆశ్రయమైనాడు. ఆయన చాటు దాక్కునాల. ఎప్పుడైతే ఆయన లోని మనం దాగి ఉంటామో మనం భద్రత, మాట్లాడకండి, మనం భద్రత, మనకు క్షేమము, మనకు ఆశీర్వాదము. అందుకనే వేటగాని ఊరి నుండి ఆయన నన్ను విడిపించి నాశనకరమైన తెగుళ్ళు రాకుండా ఆయన రక్షించినాడు. తర్వాత 4వ వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగు. ఆయన సత్యమే కేడము, డాలు అయిన సత్యమే, ఏసే సత్యము, ఆయనే, ఆయన వాక్యమే సత్యము, ఆయనే మన కీడము, ఆయనే మన కోట, ఆయనే మన దుర్గము. గనుక పక్షి జీవితం జీవించినటువంటి నిన్ను నన్ను ప్రేమగల దేవుడు వెదికి రక్షించుకున్నాడు. చూడండి, దేవుని వాక్యంలో దావీదు దేవుని ఎట్లున్నాడో చూడండి. దేవుని విషయంలో మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 20వ వచనం. మొదటి సమూయేలు 26వ అధ్యాయము 20వ వచనాన్ని చదవండి.
చదవండి. పక్షి దాని జీవితంలో ఎలాగా ఉంటుందో ఆ మాట రాశాడు. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నొందకపోదును గాక. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణం పొందును. తరమబడుతున్నాడు పక్షి వలె. అందుకని కింద అన్నాడు, కౌజు పిట్టను తరిమినట్లు ఇశ్రాయేలు రాజువైన నీవు తరుముతున్నావు. సౌలు ఇక్కడ సాతానికి సాదృశ్యంగా ఉన్నాడు. రేయి పగులు దావీదు నాశనం కోరాడు. రాత్రి పగులు దావీదును చంపాలని వెంబడిస్తూ వచ్చినాడు. మీకు ఒక మాట చెప్తాను, ఇక్కడ చాలా అమూల్యమైనటువంటి వాగ్దానంతో కూడిన మాట ఏమిటంటే, దావీదుకి ఎన్ని శ్రమలు కలిగినా ఆయన మరణం పొందలే. సుమారుగా 8-10 సంవత్సరాలు శ్రమల పాలైనాడు ఆయన. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, సొంత వాళ్ళ చేతి వెన్నుపోటు పొడిపించుకున్నాడు ఆయన. సొంత వాళ్ళు అంటే ఎవరు? పిల్లనిచ్చిన మామనే. తర్వాత అల్లుండ్లు పొడిచినారు, యోవాబు అనేటువంటి వాళ్ళు. రకరకాలుగా తన జీవితంలో వెన్నుపోటుదారులు ఉంటూ వచ్చినారు. అయితే దావీదు అన్న మాట ఏం తెలుసా కీర్తనలో? నేను చావను, సజీవుడునైనా దేవుణ్ణి స్తుతిస్తా. అది నిరీక్షణ. మన జీవితాల్లో ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని బాధలు కలిగినా, బంగారం ఎంత కాల్చే కొద్దీ ఏమవుతుంది? బంగారాన్ని వేడి చేసి కాల్చే కొద్దీ ఏమవుతుంది? బంగారం పెట్టుకోరు కదా మీరు, చాలా మంచి వాళ్ళు ఉన్నట్టున్నారు, నిజమైన దేవుని బిడ్డలు తీరున్నారే. బంగారం ఏం చేస్తారు? బంగారు తయారు చేసేటప్పుడు బాగా కాలుస్తారు. కాల్చే కొద్దీ ఏమొస్తుంది? మెరుగు వస్తుంది, మెరుపు వస్తుంది, దాంట్లో అందాన్ని ప్రజ్వలిస్తుంది. క్రైస్తవ జీవితం కూడా అంతే. ఎవడైనను క్రైస్తవుడైనందున అతడు శ్రమ పొందిన యెడల ఆ పేరును బట్టి సంతోషించాలంట. పేతురు రాశాడు కదా. కాబట్టి ప్రేమైన వారులారా, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దావీదు అన్నాడు, ఎప్పుడు కూడా మన జీవితంలో భయపడకూడదు. నాకు ఇట్ట జరిగింది, వాళ్ళకట్ట జరిగింది, నేను చచ్చిపోతానేమో, వాళ్ళు చచ్చిపోతానేమో. ఎవరు చచ్చిపోయినా మనం బతుకుతాం. మన పిల్లలు నీతిమంత పిల్లలు ఎప్పుడు దేవుడు విడిచిపెట్టడు. మీకు ఉదాహరణే చెప్తా. రాహాబు ఒక్కతి విశ్వాసం ఉంచింది. అయితే కుటుంబాన్ని కాపాడినాడా లేదా? కాపాడినాడా లేదా? అన్నలు ఆడపిల్లలకి ఎక్కువ ఆశ, తల్లి కొడుకులకు ఉండదు. వాళ్ళమ్మ వాళ్ళ ఆయన గురించి ఏం పట్టించుకోరు. కానీ ఆడపిల్లలకు ఉన్న ఆశ ఏంటంటే, మా నాయన తిన్నాడో లేదో, మా అమ్మ తినిందే లేదో, మా అమ్మ బాగుందే లేదు, మా నాయన బాగున్నాడో లేదో. కొడుకు అయితే తెపో పింఛన్ ఏం చేస్తివి, ఎవరికి ఇస్తున్నావు? చిన్నోనికి ఇస్తున్నావు కదా, గొడ్డలతో నరుకుదునా, కొడులతో నరుకుదునా? పెద్దోనికి ఇస్తే చిన్నోళ్ళు లేస్తాడు, చిన్నోనికి ఇస్తే పెద్దోళ్ళు లేస్తాడు. ఎవరికి ఇకపోయినా ఇచ్చింటావులే అంటారు. ఆడపిల్లలు అట్టుండదు. ఎంతో ప్రేమ అనురాగం కదా. రాహాబు చూస్తే ఎంతో ప్రేమ అనురాగంతో తన అన్నదమ్ముల్ని, తన అన్నల్ని, తన తల్లిదండ్రుల్ని, తన పిల్లల్ని అందరినీ దేవుడు రక్షించినాడు. ఆ తర్వాత మన కొత్త నిబంధన చూస్తే లుదియా భక్తి పరురాలు. ఆమె భక్తి ఏంటంటే యెహోవా దేవుడే దేవుడు, యేసుప్రభు దేవుడు కాదనుకునింది. యేసుప్రభువే యెహోవా అనుకోలేదు, ఆమెకు తెలియదు. ఎప్పుడైతే పౌలు అపోస్తలుడు సువార్త చెప్పినాడో హృదయం తెరవబడింది. అయ్యా మా ఇంటికి రండి అయ్యా, మా ఇంటికి రండి అయ్యా అంటే ఆయన అన్నాడు, మీ ఇంటికి రాము ఇప్పుడు అన్నాడు. అంటే ఏందయ్యా అంటే మేము సువార్తలో ఉన్నాము, మీ ఇంటికి రాము ఇప్పుడు. సువార్తలు వచ్చి నీ ఇంటికి నీకు కనపడింటే ఇంటికి రమ్మంటావా? సువార్తకు వచ్చినప్పుడు ఎవరైనా విశ్వాసులు ఇంటికి పిలిస్తే పోకూడదు. అందుకనే వాళ్ళు పోలే. పోకుంటే వాళ్ళు పోయి సువార్త చెప్తుంటే జైల్లో నేసిరి. జైల్లో నేస్తే ఆ జైలర్ కూడా ఏమైనాడు? రక్షణ పొందుటకు నేను ఏం చేయాలని అడిగినాడు. అనగంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షణ పొందు. వెంటనే వాళ్ళు రక్షణ పొంది ఇంటికి పోయి దేవుని వాక్యం చెప్తే కుటుంబం అంతా రక్షించబడింది. నీతిమంతు పిల్లలు ఎప్పుడు కూడా విడిచిపెట్టబడరు. గుర్తుపెట్టుకో, నువ్వు విశ్వసించినావు, నీ భక్తి యథార్థమైనదైతే నీ పిల్లల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు. అర్థమైందే? నీ భక్తి యథార్థమైందంటే నీ భక్తి ఆటాడుకున్న భక్తి అయితే ఇంక పిల్లలు మారరు, ఎవరు మారరు. అర్థమైందే? కొర్నేలి దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఉపవాస ప్రార్థన చేస్తుంటే ఆ దేవుడు ఎవరో తెలియదు, దేవుడే పరిచయం చేసుకున్నాడు. నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యాలు నా దగ్గరికి చేరినాయి, వచ్చేసినాడు. పోయి ఏం చేసినాడు? పలానా దగ్గర సేవకుడు ఉన్నాడు పేతురు, ఆయన పిలిపించుకో, వాక్యం చెప్పించుకో చెప్పినాడు. మారు మనసు పొందినారు, రక్షణ పడినారు, బాప్తిసం తీసుకున్నారు, ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ కూడా వారు హస్తనిక్షేపణ పొందినారు. అబ్రాహామును బట్టి లోతును కాపాడినాడు. మన పిల్లల్ని ఎప్పుడు కూడా దేవుడు విడిచిపెట్టాడు. మనం అల్ప విశ్వాసంతో ఉండకూడదు. ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. ఏటగాని ఊరి నుండి తప్పిస్తాడు. వేటగాడు నీ కొరకే పొంచి ఉన్న నీవే డంచిక్కైతే ఇంక నీతో నుంచి ఆయన కావిలి ఉంటాడా? ఏముండడు ఆయన. నీ యథార్థతను బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. అందుకనే ఇప్పుడు చూసినప్పుడు దేవుని వాక్యంలో చాలామందిని మీకు ఉదాహరణ చెప్పినాను. ఎప్పుడు కూడా భయపడకూడదు. దావీదు అదే ఎరిగినాడు. తల్లిదండ్రులు నీతిమంతులు, విశ్వాసం కలిగినటువంటి వారు. అందుకని ఆయన తల్లిదండ్రులు నీతిమంతులు కుమారులు విడిచిపెట్టలే, శ్రమ పొందాడు. అయితే ఏమన్నాడంటే, నా దేశమునకు దూరముగాను ఎటున్నాడంట, దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణం చావను. నేను ఎప్పుడు చచ్చినా ఖచ్చితంగా నా దేశానికి పోతాను. రెండవది దేవుని సన్నిధిలో ఉంటాను. మూడవది ఆయన కృపాక్షేమములే నా వెంట వచ్చును. దేవుని మందిరంలోనే మరణిస్తాను కానీ నేను ఎక్కడ చావను. ఎంత నిరీక్షణ ఇది! కౌజు పిట్టను తరిమినట్టు తరుముతున్నావు రాజా, మిన్నలను తరిమినట్టు తరుముతున్నావు.
పారిపోతున్నాను పక్షి వలె, పారిపోతున్నాను చెట్ల మీద అడవుల్లోకి పారిపోతున్నాను పక్షి వలె. నేను ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఎన్నడూ దేవుని సన్నిధికి ఎడమగా జీవించలేను, ఎన్నడూ నా దేశానికి దూరంగా మాత్రం మరణించను. దేవుడు నన్ను కాపాడేవాడు. ఈ నిరీక్షణ దావీదుకుంది. కాబట్టి చూడండి, ఇంకా కొంచెం లోపలికి వెళ్తే హోషేయ గ్రంథం 8వ అధ్యాయంలో దానియేలు గ్రంథం పక్కన ఉంటుంది. దానియేలు గ్రంథం తర్వాత హోషేయ గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం, బాకా నీ నోటను ఉంచి ఊదము, జనులు నా నిబంధనను అతిక్రమించి నా ధర్మశాస్త్రమును మీరి ఉన్నారు గనుక పక్షిరాజు వ్రాలినట్లు శత్రువు యెహోవా మందిరమునకు వచ్చుచున్నాడు ప్రకటింపము. పక్షిరాజు వచ్చి తన్నుకొని పోతుంది. ఇక్కడ పక్షిరాజు కూడా దేనికి పోల్చాడంటే శత్రువుకు పోల్చాడు. ప్రియులారా, మన జీవితంలో పక్షులు కానీ, తర్వాత కోడి పిల్లలు కానీ, మిగతా జీవులన్నిటికీ ఏదంటే ఎక్కువ భయం దానికి? పక్షిరాజు అంటేనే అన్నిటికంటే ఎక్కువ భయం. శత్రువు వచ్చి తన్నుకొని పోయినట్టు. అందుకనే బాగా ఊదండి. ఈ మాట విన్నప్పుడు మన జీవితంలో శత్రువు రెండవదిగా ఒకటేమో వేటగాడు, వాడు వేటగాని ఊరి నుండి తప్పించినాడు. రెండవది వాడు గద్ద వలె వచ్చి తన్నుకొని పోవాలని చూస్తాడు మన జీవితంలో. ఒకప్పుడు గద్ద వలె మనల్ని తన్నుకొని పోయాడు, వానికి ఆహారమైన ప్రజలం. అయితే దేవుడు సింహము నోటి నుండి నిన్ను నన్ను తప్పించినాడు. పౌలు అపొస్తలుడు అన్నాడు, అందరూ నన్ను విడిచిపోయిరి, అయితే దేవుడు నా పక్షమునుగా ఉండి సింహము నోటి నుండి నన్ను తప్పించినాడు. దేవుడు అలాగున శత్రువు అయినటువంటి అపవాది అయినటువంటి పక్షి రాజు చేతి నుండి నిన్ను నన్ను తప్పించినాడు, గ్రద్ద చేతి నుండి తప్పించినాడు, మరణం నుండి నిన్ను నన్ను తప్పించినాడు. అందుకనే నేను యెహోవా నా దేవుని సన్నిధికి, నా దేశమునకు, నా ఊరికి, దేవుని సన్నిధికి నేను ఎడముగా ఎన్నడూ బ్రతకలేను. దేవుడు తన మందిరంలోనికి నన్ను ఒక దినాన్ని తీసుకెళ్తాడనేటువంటి నిరీక్షణ వారి జీవితంలో ఎందుకు నష్టాలు కలిగినాయి? యిర్మీయా గ్రంథం తర్వాత విలాప వాక్యములు ఉంటాయి చూడండి, 4వ అధ్యాయము 19వ వచనం. శత్రువులు ఎందుకు వచ్చినారు? 4:19, 4:19. మమ్మును తరుము వారు ఆకాశంకి ఎగురు పక్షిరాజుల కన్నా వడిగలవారు, పర్వతముల మీద వారు మమ్మును తరుముదురు, అరణ్యమందు మా కొరకు పొంచి ఉండరు. మమ్మును తరుము వారు ఆకాశమున ఎగురు పక్షిరాజుల కంటే వడిగలవారు.
ఇక్కడ దేవుని ప్రజలు చెప్తున్నారు, పక్షిరాజు ఎంత వేగమైనదో దానికంటే వేగమైనటువంటి వారు మమ్మల్ని తరుముతున్నారు. దేవుని ప్రజల జీవితంలో నష్టం కష్టం రావడానికి కారణం ఏంటంటే, ఇదిగో తప్పింపబడడానికి దేవుడే కారణం చేశాడు. అందుకని వేటగాని ఊరు నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు, అపవాది మరణము నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు, అపవాది యొక్క దుష్టత్వం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నన్ను విడిపిస్తూ వచ్చాడు, నిన్ను నన్ను బయటికి తీసుకొని వచ్చాడు. అందుకనే మనం ఆ మాట సంఖ్యాకాండంలో చూసినప్పుడు రెండవ భాగంలో 7వ అధ్యాయం 27వ అధ్యాయం మొదటి వచనంలో హోగ్లా, హోగ్లా అంటే ఆ పక్షి. ఇప్పుడు ఈ పక్షి వేటగాని ఊరి నుండి తప్పించాడు, తర్వాత పక్షిరాజు శత్రు చేతి నుండి తప్పించాడు. మూడోది, శత్రువులు పక్షిరాజు కంటే వడిగా హుషారు కలిగిన శత్రు చేతిలో నుండి తప్పించాడు. అయితే ఈ పక్షి రెండో భాగంలో చూస్తే బలహీనమైనటువంటి పక్షి. చాలాసార్లు పక్షిని చూసినప్పుడు అది పట్టుకుంటే దాని గుండె చాలా స్పీడ్ కొట్టుకుంటుంది. ఎక్కడైనా పక్షి కింద పడి ఉంటుంది అనుకోండి, పట్టుకోండి, నువ్వు అది పట్టుకోకుండా బతుకుతుంది. పట్టుకుంటే ఏమవుతుందంటే చచ్చిపోతుంది. కారణం ఏంది? బలహీనమైనది. నన్ను ఏం చేస్తాడో, చెట్టాంత మంచి చిన్న పక్షి చేతిలోకి వచ్చినప్పుడు ఏమనుకుంటుంది? భయము. మనం చిన్న పాముకే భయపడతాం కదా, అది ఇంత పెద్ద మనిషిని, ఆ పెద్ద మనిషి యొక్క చేతిలో ఆ పక్షి ఆ గువ్వ ఉండగానే ఏమవుతుంది? దానికి గుండె కొట్టుకుంటుంది. బలహీనమైన పక్షి అరుస్తుంది, తప్పించుకుపోవాలని చూస్తుంది. కానీ మనుషుడేం దాన్ని చంపాలనుకోడు. కానీ అది చూసినప్పుడు నా శత్రు చేతికి నేను దొరికినాను, నేను చస్తానేమో అనేటువంటి దిగులుతో చచ్చిపోతుంది అది. అందుకనే దానికి అక్కడ ఏం పేరు పెట్టాలంటే బలహీనమైనటువంటి పక్షి. చూడండి, దేవుని వాక్యం చూసినప్పుడు మనం కూడా ఎలాంటి వారం, రోమపత్రిక 5లో 6 వచనంలో రాశాడు. 5:6 వచనం, రోమపత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, ఏలైనగా మనం ఇంకను బలహీనులమైండగా క్రీస్తు యుక్త కాలమున
ఏలయనగా మనమింకా బలహీనులమై క్రీస్తు యుక్త కాలమున బలహీనుల కొరకు చనిపోయెను.
ఇలాంటి బలహీనుల కోసం, ఇలాంటి భక్తిహీనుల కోసము ఏమైనాడు ప్రభు అయిన దేవుడు? చనిపోయినాడు. గుర్తుపెట్టుకోండి. రెండవదిగా దేవుడు రెండవ భాగంలో మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, బలహీనమైన వాడివి నువ్వు, పక్షి వలె ఉన్నవాడివి నువ్వు, నువ్వు పట్టుకుంటే చచ్చిపోయేవాడివి. చూస్తే లూకా సువార్తలు పక్షులు ఎన్నికలేనివంట.
పక్షులు, రెండు పక్షులు కలిసి ఒక దేనారం, రెండు పక్షులు కలిసి, మూడు పక్షులు కలిసి ఒక దేనారం, ఇలాగ అమ్మినారు వాళ్ళు. పక్షులు వాల్యూ లేనివి, విలువ లేనివి. అయితే ప్రభు అయిన దేవుడు ఇలాంటి వ్యక్తుల్ని కోరుకున్నాడు, ఇలాంటి బలహీనుల్నే కోరుకున్నాడు, ఇలాంటి బలహీనులు మాట మాటకు పడిపోయిన నిన్ను నన్నే ఏర్పరచుకున్నాడు. నేను నీ కొరకు నా కొరకే ఈ బలహీనుల కొరకు తన ప్రాణం ఇచ్చినాడు అంట. ఏమైనా మంచి ఉందా అంటే మానవుల్లో మంచితనం ఎక్కడ చూసినా లేదు. మన హృదయం అంతా చూస్తే హృదయంలో ఏముందంటే చెడు తలంపులు, దుష్టాలోచన, దుష్ట తలంపులు, వ్యభిచారము, కామకత్వము, విగ్రహారాధన, దొంగతనము కదా, ధనాపేక్ష, ఇవన్నీ హృదయంలో నుండే వచ్చేటివి. మానవ హృదయం చూసినప్పుడు ఏది మంచిది లేదు. బలహీనుడైనటువంటి వ్యక్తి. మన స్వభావం బలహీనం కనుకనే మనం పదే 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 పడిపోతూ ఉంటాం. మన యొక్క తలంపులు బలహీనమైనవి, మన ఆలోచనలు బలహీనమైనవి. మనం ఇప్పుడేమో పౌరుషంగా నిలబడాలనుకుంటాం, కానీ ప్రభు కొరకు ఏం చేయడానికి ముందుకు రాం. ప్రభు కొరకు ఏదైనా చేయాలని ఆశ ఉంటుంది, కానీ సొంత కార్యాలు చేస్తాం. ఇలాంటి బలహీనులైనటువంటి మనల్ని ప్రభు ఏం చేసినాడంట, ఆయన చూసినప్పుడు 6వ వచనంలో, ఏలయనగా ఇంకను మనం బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయిన. యుక్త కాలం అంటే నీ కాలములో నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయినాడు. ఆయన ఎలాంటి వాడంటే భక్తిహీనుల కొరకు, బలహీనుల కొరకు కింద అంటాడు, పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. కాబట్టి ఈ భక్తిహీనులైనటువంటి మన జీవితాలు, బలహీనులైనటువంటి మన జీవితాలని దేవుడు ప్రేమించినాడు, దేవుడు కనికరించినాడు, దేవుని కృప అనుగ్రహించినాడు. చూడండి, ఒక మాట ఈ పక్షిని గురించి ఒక మాట రాయబడింది. అందుకనే ఏమి ఈ పక్షి గురించి అని మనం చూస్తే బలహీనమైన పక్షి అంటున్నాం కదా. 124వ కీర్తన 7వ వచనం. 124వ కీర్తన,
పక్షి తప్పించుకున్నట్లు
పక్షి తప్పించుకున్నట్లు,
మన ప్రాణము వేటగాని ఉరి నుంచి
పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణమును వేటగాని ఉరి నుండి తప్పించుకొని ఉన్నది.
మన ప్రాణం తప్పించుకొని ఉన్నది.
సామెతలు 6వ అధ్యాయం 5వ వచనం. సామెతలు 6వ అధ్యాయము 5వ వచనం.
వేటగాని చేతి నుండి లేడి తప్పించుకొనున్నట్లును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్లును తప్పించుకొనుము.
వేటగాని చేతి నుండి అది వేటగాని చేతి నుండి లేడి తప్పించుకున్నట్లు దేవుడు ఈ విధంగా నేను నన్ను తప్పించినాడు. అయితే రెండో విషయానికి వచ్చినప్పుడు మనము బలహీనులము. ఈ బలహీనుల్ని మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 28 వచనం అంటాడు, లోకంలో బలవంతుల్ని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. పౌలు అపోస్తలుడు అంటారు 2 కొరింథీ 12వ అధ్యాయం 10 వచనంలో, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే నేను బలవంతుడు. అయితే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయంలో పౌలు అపోస్తలుడు అంటాడు, ఏమంటాడంటే నన్ను బలపరచువాని యందు నేను ఇప్పుడు సమస్తము చేయగలుగుతున్నాను. కాబట్టి ఈ బలహీనమైన మనిషిని, బలహీనమైనటువంటి స్వభావం కలిగిన మనల్ని తుదకు మహాశక్తినిచ్చినాడు. రాయబడింది ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని ధరించుకునుడి. తుదకు ప్రభు యొక్క మహాశక్తి, బలహీనులైనటువంటి వారికి ఆయన శక్తినిచ్చినాడు. ఆయన శక్తి ద్వారా చెల్లించే భాగ్యం, ఆయన శక్తి ద్వారా ఆరాధించే భాగ్యం, ఆయన శక్తి ద్వారా మనం జీవించే భాగ్యం దేవుడు నీకు నాకు ఆయన శక్తినిచ్చినాడు. కాబట్టి లోకంలో బలవంతులైన వాళ్ళని సిగ్గుపరచాలని బలహీనులైన మాటి మాటికి పడిపోయే ఎదురాడే మనల్ని రక్షించినాడు. అందుకనే ఎప్పుడు మనము బలహీనులము అప్పుడే బలవంతులుగా చేయడానికి. తర్వాత చూస్తే మనల్ని బలపరచువాని ఎందే మనం ఏదైనా చేయగలం. కాబట్టి రెండు విషయాలు గుర్తుపెట్టుకొని మనం ఆరాధన చేద్దాం. వేటగాని ఊరి నుండి ఆయన నిన్ను నన్ను వేటగాని ఊరి నుండి ఆయన నిన్ను నన్ను ప్రాణమును తప్పించినట్టు దేవుడు నిన్ను నన్ను తప్పించినాడు. రెండవ భాగానికి వస్తే దేవుడు బలహీనులైనటువంటి మనల్ని ఏం చేసినాడంట? బలహీనమైన మనల్ని ఆయన మన కోసము తన శిలువలో బలహీనుడు కావాల్సి వచ్చింది, మరణం పొందాల్సి వచ్చింది, కలవరి శిలువలో తన రక్తాన్ని చిందించాల్సి వచ్చింది. ఆ రక్తము ద్వారా నీకు నాకు రక్షణ కలిగించడానికి ఆయన కృపనిస్తూ వచ్చాడు. కనుక ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకొని ప్రభువుని ఆరాధిద్దాం.